Superstar Mahesh Babu ప్రస్తుతం SSMB 29 చిత్రీకరణలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ రాజమౌళి రూపొందిస్తున్న ఈ ప్రాజెక్ట్పై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఈ క్రమంలో తాజాగా తన ఇన్స్టాలో చేసిన ఓ పోస్ట్ నెట్టింట తెగ వైరలవుతుంది. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు కుమారుడు గౌతమ్ పుట్టినరోజు నేడు, ఆగస్టు 31. దీంతో సినీ ప్రముఖులతో పాటు సినీ అభిమానులు, నెటిజన్ల గౌతమ్కు సోషల్ మీడియా ద్వారా బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో 20వ వసంతంలోకి అడుగుపెడుతున్న గౌతమ్కు బర్త్డే విషెస్ చెబుతూ మహేష్ బాబు సోషల్ మీడియా వేదికగా ఒక Emotional Post పెట్టాడు. ఫస్ట్ టైం ఈ ఏడాది నీ పుట్టినరోజును మిస్సవుతున్నా అంటూ మహేష్ అందులో రాసుకొచ్చారు. నీ ప్రతి అడుగులో నా ప్రేమ ఉంటుందని గౌతమ్పై ప్రేమ కురిపించారు. 19 ఏళ్ల నా కుమారుడు ప్రతి సంవత్సరం నన్ను కొంచెం ఎక్కువగానే ఆశ్చర్యపరుస్తున్నా. ఈ సంవత్సరం నీ పుట్టినరోజు మిస్ అవుతున్నా. నా ప్రేమ నీ ప్రతి అడుగులోనూ ఎప్పటికీ నీతోనే ఉంటుంది. నువ్వు చేసే ఏ పనిలోనైనా ఎల్లప్పుడూ నువ్వే అతిపెద్ద చీర్లీడర్. ఎప్పటికీ ఇలాగే ప్రకాశిస్తూ ఎదుగుతూ ఉండు అంటూ తన కుమారుడిపై ప్రేమకు అక్షర రూపమిచ్చాడు మహేష్. ఈ పోస్టుకు గౌతమ్తో కలిసున్న ఒక త్రో బ్యాక్ ఫోటోను జత చేశాడీ super star. Tollywood prince share చేసిన పోస్ట్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఈ ఫోటోలో మహేష్, గౌతమ్ చాలా క్యూట్గా ఉన్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే, ప్రస్తుతం మహేష్ బాబు దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. Action Adventure థ్రిల్లర్గా తెరకెక్కుతోన్న ఈ మూవీలో బాలీవుడ్ బ్యూటీ Priyanka Chopra హీరోయిన్గా నటిస్తోంది. అలాగే పృథ్వీరాజ్ సుకుమారన్ లాంటి టాప్ స్టార్స్ ఈ మూవీలో నటించనున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ సినిమా నుంచి మరిన్ని అప్డేట్స్ రానున్నాయి. Happy 19 my son. Each year you amaze me a little more. Heart suit, heart suit, heart suit, missing your birthday this year. The only one I have ever missed. My love is with you every step of the way. ముద్దు విసురుతున్న ముఖం, ముద్దు విసురుతున్న ముఖం, ముద్దు విసురుతున్న ముఖం. Always your biggest cheerleader in whatever you do. Keep shining and keep growing. కౌగిలించుకున్న ముఖం, కౌగిలించుకున్న ముఖం, కౌగిలించుకున్న ముఖం. pic.twitter.com/0BV51ZRR8S. Mahesh Babu @AstroliMahesh. August 31, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.